టుడే టాపిక్ సమాసాలు. సమాసం గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సమాసము అంటే ఏంటి అంటే, సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదమని అంటారు. మొదటి పదాన్ని పూర్వపదం, రెండవ పదాన్ని ఉత్తర పదం. సమాసంలో ఉండే పదాల అర్థాల యొక్క ప్రాధాన్యతను బట్టి సమాసాలకు పేర్లు, లక్షణాలు ఏర్పడ్డాయి. కలిసి ఉన్న సమాస పదాన్ని వివరించి చెప్పడాన్ని విగ్రహవాక్యం అంటారు. నెక్స్ట్ వచ్చేసి సమాసాలు వచ్చేసి ఎన్ని అవి చూద్దాం. ద్వంద్వ సమాసం మొదటిది. ద్వంద్వ సమాసంలో ఉభయ పదార్థ ప్రాధాన్యములు గల సమాసము అంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ సమప్రాధాన్యం గల నామవాచకాలు కలిసి ఒకే మాటగా ఏర్పడే సమాసము, దానిని ద్వంద్వ సమాసం అంటారు. ద్వంద్వ సమాసం అంటే ఏంటి? రెండు కానీ అంతకంటే ఎక్కువ సమప్రాధాన్యత గల నామవాచకాలు కలిసి ఒకే మాటగా ఏర్పడ్డాన్ని ఏంటి? నామవాచకాలు రెండు లేదా అంతకంటే ఎక్కువ. ఉదాహరణ వచ్చేసి సమాస పదం, అలాగే విగ్రహవాక్యం. రామలక్ష్మణులు, రాముడును లక్ష్మణుడు. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? రెండు నామవాచకాలు. ఎన్ని? రెండు. కూరగాయలు, కూర మరియు కాయ. ఆట మరియు పాట. సమాస పదం వచ్చేసరికి ఆటపాటలు. వజ్రము వైడూర్యము, వజ్ర వైడూర్యాలు సమాస పదం. నెక్స్ట్ వచ్చేసి ద్విగు సమాసం. సంఖ్యావాచక విశేషణము పూర్వపదముగా గల సమాసమును ద్విగు సమాసం అంటారు. పూర్వపదం అంటే మొదటి పదం సంఖ్య అయితే ఉత్తర రెండవ పదం ఆ సంఖ్యను సూచించి నామవాచకం అయినప్పుడు ద్విగు సమాసం. ఉదాహరణ ఏంటి అంటే సమాసము విగ్రహవాక్యం. నవరసాలు ఏంటి? నవరసాలు అంటే 9 సంఖ్య గల రసాలు. పంచపాండవులు 5 సంఖ్య గల పాండవులు. 10 అయిన దిశలు దశ దిశలు. మూడైన పూటలు మూడు పూటలు. విగ్రహవాక్యం సమాస పదం. నెక్స్ట్ తత్పురుష సమాసము. తత్పురుష సమాసం మళ్ళీ కొన్ని రకాలు ఉంటాయి, అవి ఏంటి చూద్దాం. విగ్రహవాక్యం సమాస పదం. 10 అయిన దిశలు దశ దిశలు, మూడైన పూటలు మూడు పూటలు. తత్పురుష సమాసము ఉత్తర పదము ప్రాధాన్యతను తెలిపేది తత్పురుష సమాసము అంటారు. ఇవి వచ్చేసరికి పూర్వపదం చివర ఉండే విభక్తిని బట్టి వాటిని ఆయా విభక్తులకు చెందిన తత్పురుష సమాసాలుగా గుర్తించవచ్చు. అంటే ప్రత్యయమాలు.
డుమువులు. మధ్యాహ్నము, మధ్య అహ్నము యొక్క మధ్య భాగం. మధ్యాహ్నము అహ్నము యొక్క మధ్య భాగం. రాజ్యములో సగభాగం అర్ధరాజ్యం. ద్వితీయ తత్పురుష సమాసం. ప్రత్యయాలు నిన్ను నన్ను కూచి గురించి. జలధరం జలమును ధరించినది. భూమిని పాలించేవాడు భూపాలుడు. తత్పురుష సమాసం. చేత చేత్తోడంతో, చేతంచే తోడంతో. బుద్ధిహీనుడు బుద్ధి చేత హీనుడు. విద్య చేత అధికులు విద్యార్థికులు. చతుర్థి కొరకు కై, కొరకున్కై. దూడగడ్డి దూడ కొరకు గడ్డి. ఆట కొరకు స్థలము ఆట స్థలం. పంచమి పంచమీ విభక్తి. వలనన్ కంటెన్ పట్టి. దొంగ భయము దొంగ వలన భయము. క్షితి నుండి జనించినది క్షితిజం. అగ్ని వలన భయం అగ్ని భయం. సో నెక్స్ట్ వచ్చేసి షష్ఠి. కీ కు యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి. రామబాణం రాముని యొక్క బాణం. దేశ చరిత్ర దేశము యొక్క చరిత్ర. శాస్త్రము యొక్క జ్ఞానం శాస్త్రజ్ఞానం. అరణ్యం లోపల ప్రదేశం అరణ్య ప్రదేశం. సప్తమి సప్తమి విభక్తి. అందున్న దేశభక్తి దేశమునందు భక్తి. గురుభక్తి గురువునందు భక్తి. శాసనమునందలి భాష శాసన భాష. నజ్ఞ వ్యతిరేకార్థం. అసత్యం సత్యం కానిది. అధర్మం ధర్మం కానిది. న్యాయం కానిది అన్యాయం. కర్మధారయ సమాసము. విశేషణ విశేష్యము నామవాచకం. విశేషణం అంటే నామవాచకములతో కూడిన సమాసములను కర్మధారయ సమాసము అంటారు. విశేషణంబు విశేష్యంబుతో సమానంబు సమానాధికరణంబడు ఇదియే కర్మధారయము.
వ్యాకరణం రచించినది చిన్నయ్య సూరి. జస్ట్ బిట్, వ్యాకరణం రచించింది ఎవరు అంటే చిన్నయ్య సూరి. విశేషణము యొక్క స్థానమును బట్టి, తీరును బట్టి కర్మధారయం సమానాధికరణం. కర్మధారయం 7 విధములు. 1. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణం పూర్వపదంగాను విశేషం నామవాచకం ఉత్తరపదంగాను ఉన్న సమాసమును విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. విగ్రహవాక్యములో విశేషణమునకు అయిన, అగు అను వర్ణములు చేరును. నల్లనైన కలువ, నల్ల కలువ. మంచిదైన హాస్యం, మంచి హాస్యం. సకల జనము, సకలమైన జనము. విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. రెండవది, విశేషణం ఉత్తరపదముగాను విశేషం నామవాచక పూర్వపదము ఉన్న సమాసములను విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. విగ్రహవాక్యం విశేషణమును దానికి అయిన అను వర్ణములు చేర్చి విశేష్యం రాయవలసి ఉంటుంది. తుమ్మకర్రలు ఏంటిది? కుర్రలైన తుమ్మలు. కార్మిక వృద్ధులు, వృద్ధులైన కార్మికులు. చల్లనైన చూపు, చూపు చల్లన. పచ్చనైన పైరు, పైరు పచ్చన. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సంభావన సంజ్ఞ పదము పూర్వపదముగాను గల సమాసము సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. ఇది ఎన్నది? మూడోది. సంభావన అనగా సంజ్ఞ లేదా నామవాచకం అను అర్థం రాయబడింది. భద్రాచలం, భద్ర అను పేరుగల చలం. కృష్ణానది, కృష్ణ అను పేరుగల నది. జంబూద్వీపం, జంబూ అను ద్వీపం గల పేరుగల ద్వీపం, జంబూ అను పేరుగల ద్వీపం. తెలుగు అను పేరుగల భాష తెలుగు భాష. నెక్స్ట్ వచ్చి ఫోర్త్ వన్ రూపక సమాసం. ఉపమేయం పూర్వపదంగాను ఉపమానం ఉత్తరపదంగాను ఉండు వాటి మధ్య అభాదము చెప్పుటను రూపక సమాసం అవధారణాపూర్వక పూర్వకర్మధారయ సమాసం అంటారు. విగ్రహ వాక్యము పూర్వపదం చివర అను, అనేడి అను పదములు చేరును.
ఏంటి? విగ్రహవాక్యంలో పూర్వపదం చివర అను, అనెడి, అను, అను, అనెడి అనే పదములు చేరును. విద్యాదానం, విద్య అనడి ధనం, విద్యాధనం, విద్య అనడి ధనం. సంసారమనడి సంసార సాగరం. ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఫిఫ్త్ వన్, ఉపమాన పూర్వపదంగాను ఉపమేయం ఉత్తర పదంగాను ఉన్న సమాసమును ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. విగ్రహవాక్యములో ఉపమానం చివర వంటి లేదా వలె, వంటి లేదా వలె అనే ఉపవాచకం చేరును. దేనితో ఎవరితో పోల్స్తున్నాయో తెలిపేది ఉపమానం. దేనితో ఎవరితో పోలుస్తున్నదో తెలిపేదాన్ని ఉపమానం అంటారు. దేనికి ఎవరిని పోలుస్తున్నాం అని చెప్పేదాన్ని ఉపమేయం అంటారు. ఉదాహరణ, తేనె పలుకు, తేనె వంటి పలుకు. మేఘం వంటి శ్యాముడు, మేఘశ్యాముడు. నెక్స్ట్ వచ్చేసి ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. ఉపమానం ఉత్తరపదంగాను ఉపమేయం పూర్వపదంగాను ఉన్న సమాసమును ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం అంటారు. విగ్రహవాక్యంలో ఉపమానమునకు ముందు రాసి దాని వంటి అను ఉపవాచకం చేర్చవలెను. దానికి వంటి అను ఉపవాచకం చేర్చవలెను. విగ్రహవాక్యంలో ఉపమానమును ముందు రాసి దానికి వంటి అను ఉపవాచకం చేర్చవలెను. తనులత, లత వంటి తనువు. మణి వంటి కాంత, కాంతామణి. మహిళారత్నం, రత్నం వంటి మహిళ. సెవెంత్ వన్, విశేషణ ఉభయ పద కర్మధారయ సమాసం. పూర్వ ఉత్తర పదములు రెండు విశేషణములు కలిగి సమాసము విశేషణ ఉభయ పద ఉత్తర పద కర్మధారయ సమాసం అంటారు. కోపావేశము, కోపమైన ఆవేశమైన. సరసగంభీరం, సరసమైనది గంభీరమైనది. బహువ్రీహి సమాసం. అన్యపద అర్ధ ప్రాధాన్యం గల సమాసమును బహువ్రీహి సమాసం అంటారు. ఏంటి? అన్యపద అర్ధ ప్రాధాన్యం, ఇక్కడే ఉంది అర్ధ ప్రాధాన్యం. రెండు పదముల తమ సొంత అర్థములు కోల్పోయి వేరొక కొత్త అర్థము కలిగినది బహువ్రీహి సమాసం. అంటే రెండు పదాలు తమ సొంత అర్థములు కోల్పోయి ఆ ప్లేస్లో వేరొక కొత్త అర్థం చేరితే దాన్ని బహువ్రీహి సమాసం అంటారు. విగ్రహవాక్యంలో సమాసం చివర కలది, కలవాడు అను పదములు చేరును. పద్మాక్షి, ఇది సొంత పదం. ఇక్కడ ఉన్నది పద్మం వంటి కన్నులు కలది. ఇక్కడ పదం చివర ఏం చేరింది? కలది. చతుర్ముఖుడు, నాలుగు ముఖములు కలవాడు. గరుడు వాహనుడు, గరుడు వాహనంగా కలవాడు. అవ్యయ భావన, అవ్యయములతో కలిసి సమాస పదం ఏర్పడు అవ్యయ భావన సమాసం అంటారు. పూర్వపదం అవ్యయం అయితే అవ్యయ భావన. లింగం, వచనం, విభక్తులు లేని పదములు అవ్యయములు. ఉదాహరణ యథాశక్తి, శక్తిని అనుసరించి. తర్వాత అనుక్షణం, క్షణం అనుసరించి. ఇది విధి, విధిని అనుసరించి. ప్రతిదినము, దినము దినము. సకుటుంబం, కుటుంబముతో కలిసి.